హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసే ముందు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరందరూ తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మనం గ్రీన్ కలర్లో వడియాలు పెట్టుకుందాం. అందుకోసం గాను పాలకూరని యూజ్ చేస్తున్నానండి. అంటే కలర్ఫుల్గా కూడా పెట్టుకుంటే వడియాలు తినడానికి చిన్నపిల్లలు ఎంతో అట్రాక్టివ్గా ఇష్టపడతారు కదండి. అందుకు ముందు బీట్రూట్ పెట్టాము, అవేమో పింక్ కలర్లో ఉన్నాయి, ఇవేమో గ్రీన్ కలర్లో వస్తే చూడడానికి ఇష్టపడతారు కదా పిల్లలు, అందుకోసమని. ముందుగా కారానికి సరిపడినట్టుగా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. దాన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో ఇప్పుడు తీసుకున్న పాలకూరని శుభ్రంగా కడుక్కొని దాన్ని కూడా చక్కగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునే ముందు దాంట్లో టేస్ట్ కోసం గాను అడిషనల్ టేస్ట్కి 5-6 వెల్లుల్లిపాయ రేకల్ని వేస్తున్నాను. వేసి మెత్తగా పేస్ట్లా పట్టుకున్నాను అనమాట. పట్టుకొని అది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మనం ఎందులో అయితే పిండి ఉడికించాలనుకుంటున్నాం ఆ బాండి పెట్టుకొని దాంట్లో 12 గ్లాసులు నీళ్ళు పోస్తున్నానండి. అంటే ఒక గ్లాసు బియ్యం పిండికి వచ్చేసి 8 గ్లాసులు నీళ్ళు అన్నట్లు లెక్క. ఇప్పుడు ఇందులో ప్రస్తుతానికి నేను 2 గ్లాసులు బియ్యం పిండి తీసుకుంటాను, అందుకని 12 గ్లాసుల నీళ్ళు దీంట్లో వేస్తున్నాను. వేసి దాంట్లో చేసుకుని పెట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్ ఎండుమిరపకాయ పౌడర్ని వేసుకున్నాను. అదేవిధంగా జీలకర్ర 1.5 స్పూన్ వేసుకున్నాను. ఉప్పుకు తగినంత సాల్ట్ కొంచెం చూసి తగ్గించి వేసుకోండి, ఎందుకంటే వడియాలు ఆరిన తర్వాత బాగా ఉప్పుగా అయిపోతాయి, అందుకని చూసి వేసుకోండి. అదేవిధంగా చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసి దీన్ని బాగా మరిగించుకోవాలి. అంతా మిక్స్ చేసుకొని బాగా మరిగించుకుందాము. పాలకూర పచ్చివాసన పోవాలి కదా, అందుకోసం గాను. అది మరిగేలోపు మనం ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో 2 గ్లాసులు బియ్యం పిండి తీసుకుంటున్నానండి. దీనికి ఇప్పుడు 4 గ్లాసులు నీళ్ళు వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. అందుకోసం ఇందాక మిక్సీ జార్లో అడుగుని కొంచెం పాలకూర ఉండిపోయింది కదండి, దాంట్లో ఒక గ్లాస్ వేసి మిక్సీ గిన్నె కడుక్కొని వేసుకున్నాను. అదేవిధంగా ఇంకొక 3 గ్లాసుల నీళ్ళు వేసుకున్నాను. అంటే టోటల్ 4 గ్లాసుల నీళ్ళు ఇందులో, 12 గ్లాసులు అందులో, టోటల్ 16 గ్లాసుల నీళ్ళు వాడుతున్నాను అనమాట 2 గ్లాసులు బియ్యం పిండికి. చక్కగా దీన్ని బాగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. అదిగోండి, ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకొని. ఈ లోపల ఇది కూడా చూసారా చక్కగా ఉడుకుతుంది కదా. ఇందులో మనం కొంచెం అంత ఇంగువ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫ్రేగ్రెన్స్ బాగుంటుంది, స్మెల్. వేసుకుని అది బాగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొచ్చి దాంట్లో వేసేసుకోవాలి. కలుపుతూ వేసుకోవాలండి, లేకపోతే త్వరగా అడుగు కట్టేసి ఉండలు కట్టేస్తుంది.
వేసుకొని కొంచెం అంత నీరు, చాలా కొంచెం నీరు వేసుకొని గిన్నె కడుక్కొని దాన్ని కూడా వేసేసుకున్నాను నేను. వేసుకొని దీన్ని బాగా బబుల్స్ వచ్చేంత వరకు కూడా పిండిని ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇదిగోండి పిండి అంతా చక్కగా ఉడికింది చూసారా. అలా బబుల్స్ వస్తూ ఎలా ఉడుకుతుందో ఆ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేస్తాను స్టవ్ మీద మూత పెట్టుకొని. ఈలోపు నేను ఒక బట్టను తీసుకొని తడుపుకున్నానండి. ఆ తడి బట్టను నేల మీద పరుచుకొని వడియాలు వేసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజులోనే వేసుకోవాలండి, ఎందుకంటే ఆరిన తర్వాత అవి పల్చగా అయిపోతాయి. పెద్దగా కొంచెం మందంగా కూడా వేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఆరిన తర్వాత మరీ ఆకుల్లాగా అయిపోతాయి అవి. వడియాలన్నీ వేసేసుకున్నాను. కనీసం ఇవి మంచి ఎండలో ఒక 3-4 రోజులైనా సరే ఎండితే బాగా నిలవ ఉంటాయి అన్నమాట. ఇది నేను మార్నింగ్ 6:30 కల్లా పెట్టేశానండి, అందుకని ఎండ అనిపించట్లేదు, మీకు తెలియటం లేదు. ఇది సెకండ్ డే ఎండిన తర్వాత చూసారా అన్ని దగ్గరికి ఎట్లా కూడిపోయినాయో. ఇప్పుడు వాటిని మనం క్లాత్లోంచి సపరేట్ చేసుకుందాం, వడియాలన్నీ కూడా సపరేట్ చేద్దాం. అందుకోసంగా క్లాత్ని రెండు వైపులా కూడా బాగా తడుపుకోవాలండి. అలా తడుపుకొని ఒక 2 మినిట్స్ పక్కన పెడితే కనుక వడియాలు చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. క్లాత్ నుంచి రెండు వైపులా బాగా తడుపుకోవాలి. తడుపుకొని ఒక్కొక్కటిగా తీసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వచ్చేసినాయో. ఆరిన తర్వాత కూడా చూసారా ఎంత పల్చగా వచ్చినాయో వడియాలన్నవి. అందుకే కొంచెం మందంగా పెద్దగా వేసుకోవాలని ముందుగానే చెప్పాను అనమాట. ఈ విధంగా వడియాలన్నీ కూడా క్లాత్ నుండి సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. పక్కన పెట్టుకొని మంచి ఎండలో కనీసం ఒక 3-4 రోజులైనా సరే మంచి ఎండకి ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకుంటే బాగా సంవత్సరం పాటు నిలవ ఉంటాయి ఇవి బాగానే పాడవకుండా. ఇప్పుడు థర్డ్ డే రోజు నేను ఆరబెట్టిన థర్డ్ డే రోజున నేను వడియాలు తీసి వేయించి చూపిస్తున్నానండి మీకు నేను. చూడండి, అవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే కనుక బాగా ఇలా ఆయిల్లో వేయడంతోనే బాగా విచ్చుకుంటాయండి వడియాలు అనేవి. చూసారా, చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో వడియాలు అన్నవి. ఈ విధంగా పిల్లలకి కానీ చేసి పెడితే వాళ్ళు తినడానికి కూడా అట్రాక్ట్ అవుతారు, కలర్ చూసి ఎంతో ఇష్టంగా కూడా తింటారు. అదిగోండి ఎంత క్రష్ అయినాయో చూడండి బాగానే. ఆగండి ఆగండి, వీడియో చూసారు కదా, ఒక్క లైక్ వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video. Bye అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.